वराहरूपं दैववरिष्ठं वराहरूपं दैववरिष्ठं वरस्मितवदनं वज्रदन्तधर रक्षाकवचं।
వారాహి దివ్య నమః. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వారాహి నవరాత్రులు 9వ రోజు, అంటే చివరి రోజు అనమాట. ఈ 9 రోజులు మేము ఎలాగైతే పూజలు చేసుకున్నాం ఇంట్లో, ఇంకా ఎలా అయితే మా హస్బెండ్ దీక్ష అయితే కొనసాగించారనేది ఈ వీడియోలో నేను క్లియర్గా మీకైతే వివరిస్తానండి. దీక్ష గురించి కానీ పూజల గురించి కానీ తెలియని వారు ఎవరైనా ఉంటే మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్గా చూడండి. మా ఛానల్ మీకు నచ్చితే, మా వీడియోస్ మీకు నచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకా మరిన్ని పెట్టగలుగుతామన్నమాట. మేమైతే ఫస్ట్ అమ్మవారిని అయితే ఇంట్లో ఆహ్వానించామండి. ఆహ్వానించాక అమ్మవారి ఫోటోకైతే గాజుల మాల ఇంకా పసుపు కొమ్ములతో అయితే మాల వేసాం. మేము ఈ 9 రోజుల అమ్మవారిని అయితే మల్లెపూలతో ఇంకా చామంతులతో గులాబీలతో అయితే పూజించామన్నమాట. అమ్మవారికి అయితే తప్పకుండా 9 రోజుల పాటు 9 రకాల నైవేద్యాలు అయితే అమ్మవారికి చేసి పెట్టాము. ప్రతిరోజు ప్రతి నిత్యం అన్నమాట. మేము 2 రకాలు ఉదయము ఇంకా సాయంత్రం వచ్చేసి మేము పానకము తప్పకుండా అయితే అమ్మవారికి నివేదించామన్నమాట. అమ్మవారికి పానకం అనేది చాలా ప్రీతికరమైనది అనమాట. అమ్మవారి దీక్ష చేసేవాళ్ళు ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేయవచ్చు. చేసే సమయంలో మాత్రం చాలా నియమనిష్టలతో అయితే ఉండాలి. చన్నీళ్ళతో స్నానం చేయాలి. ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వేడి నీళ్ళతోనైనా చేయొచ్చు. నేల మీద అయితే మాత్రం పడుకోవాలండి. చాడీలు చెప్పడం, అబద్ధాలు ఆడడం అలాంటివి అయితే ఏమి చేయకూడదు అనమాట. సాత్వికమైన ఆహారం అంటే మాంసాహారం లేకుండా ఆకుకూరలు అలాంటివి మాత్రమే తినాలి. ఒంటిపూట అయితే భోజనం చేయాలండి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అయితే ఉదయం చేయకపోయినా పర్లేదు, మధ్యాహ్నం అయితే తప్పకుండా లంచ్ చేసి ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా టిఫిన్ అయితే చేయొచ్చు అనమాట. కానీ అమ్మవారి పూజ చేసేటప్పుడు చాలా నియమనిష్టలతో అయితే చేయాలి. అన్ని చేయలేని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అమ్మవారి దీక్ష అండ్ పూజ చేయకపోవడమే మంచిదన్నమాట. మాకైతే అమ్మవారు వారాహి అమ్మవారు ఎలా తెలిసిందంటే, మేమైతే 2 ఇయర్స్ బ్యాక్ వారాహి అమ్మవారిని అయితే తీసుకొచ్చుకొని ఇంట్లో పూజ చేసుకోవడం అయితే జరిగిందండి. 6 మంత్స్ తర్వాత ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయని చెప్పేసి తెలిసింది. మేమైతే మా పంతులు గారిని అడిగాం. మా పంతులు గారు ఇట్లా మేము దీక్ష చేయాలనుకున్నాం, చేయవచ్చా అంటే ఆయన అయితే అమ్మవారికి అయితే భయపడాల్సిన అవసరం లేదు, అమ్మవారు అయితే చల్లని దేవత, తప్పకుండా మీరు దీక్ష చేయండి అని చెప్పేసి చెప్పారు. మా హస్బెండ్కి అయితే దీక్ష గురించి ఏం తెలియదు, తను తెలుసుకున్నారనమాట. తెలుసుకొని ఎలా చేయాలి ఏంటని తెలుసుకొని చాలా నియమనిష్టలతో అయితే చేశారు. అప్పుడు చేశాక మా హస్బెండ్కి అయితే చాలా అంటే చాలా రిలీఫ్గా అనిపించింది. మాకైతే అప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. తనకైతే మానసిక ప్రశాంతత పీస్ఫుల్గా చాలా అనిపించింది. అందుకే ఈ సంవత్సరం కూడా మేము మళ్ళీ అమ్మవారి దీక్ష అయితే కంటిన్యూ చేసామన్నమాట. అమ్మవారి దీక్ష చేసే వాళ్ళు ఎవరైనా తెలిసి తెలియక అయితే తప్పులు మాత్రం చేయకండి. ఏదైనా మీకు తెలుసుంటేనే మీ గుళ్ళో పంతులు గారులు కానీ మీకు తెలిసిన పంతులు గారిని కానీ ఎవరినైనా సరే అడిగి అమ్మవారి దీక్ష అయితే ప్రారంభించండి.
ఈ నవరాత్రుల్లో అమ్మవారి పూజ అయితే సూర్యోదయానికి ముందు ఇంకా సూర్యాస్తమయమైన తర్వాత మాత్రమే పూజ చేయాలండి. అమ్మవారికి తప్పకుండా ధూప దీప నైవేద్యాలు సమర్పించి పూజ చేయాలన్నమాట. అమ్మవారికి ఎక్కువగా ధూపం అంటే చాలా ఇష్టం అనమాట. సాంబ్రాణి ధూపం అనేది అమ్మవారికి చాలా చాలా ప్రీతికరం. ఇంకా పానకం అనేది అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. పానకము ఇంకా బెల్లము మీరే ప్రసాదాలు పెట్టకపోయినా పర్లేదు, మీకు స్తోమతకు తగినట్టుగా అయితే పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. బెల్లము పానకం అనేది కంపల్సరిగా అమ్మవారికి ప్రతినిత్యము ప్రతిరోజు.
మా ఊరు శివాలయంలో వారాహి అమ్మవారికి 7:30 నుంచి 9:30 వరకు పూజలు అయితే జరుగుతాయండి. అర్చనలు ఇంకా అభిషేకాలు కుంకుమ పూజ అయితే జరుగుతాయి అన్నమాట. అందుకే మేము మా ఇంట్లో 7:30 తర్వాతే పూజ అనేది చేసుకుంటామన్నమాట. 7:30 నుంచి 8:30 వరకు మా హస్బెండ్ అయితే ఇంట్లో పూజ అయితే చేస్తారు. 8:30 తర్వాత 9:30 వరకు టెంపుల్లో అయితే వెళ్ళి పూజ చేసుకుంటారనమాట. వారాహి అమ్మవారికి పెట్టగలిగిన వాళ్ళు రోజుకో దీపం లెక్కన పెట్టచ్చు అనమాట. పిండి దీపం, ఇంకా కొబ్బరి దీపము, నిమ్మకాయ దీపం, కంద దీపం అని చెప్పేసి అమ్మవారికి దీపాలు అయితే పెట్టచ్చు. మేమైతే కంద దీపం పెట్టాలని చాలా ట్రై చేసాం. మాకైతే కంద అయితే మా ఊర్లో ఎక్కడా దొరకలేదండి. అందుకే మేము కంద దీపం పెట్టలేదు. వారాహి అమ్మవారి నవరాత్రులు ఈరోజు 9వ రోజు చివరి రోజు కాబట్టి అమ్మవారికి చీర పసుపు కుంకుమలు అయితే మేము సమర్పించామన్నమాట. అమ్మవారి ఉద్యాపన రేపు అనేది జరుపుతామండి శనివారం రోజున. ఈరోజు శుక్రవారం అవడం వల్ల ఈరోజు అయితే జరపటం లేదు. మా హస్బెండ్ అయితే శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడైతే దీక్ష విరమిస్తారండి. అక్కడికి వెళ్ళాక రేపు మార్నింగ్ అంటే శనివారం రోజున దీక్ష అయితే విరమిస్తారు.
వరాహరూపం దైవవరీష్టం వరాహరూపం దైవవరీష్టం వరస్మితవదనం వజ్రదంతధర రక్షాకవచం. వరాహరూపం దైవవరీష్టం వరాహరూపం దైవవరీష్టం వరస్మితవదనం వజ్రదంతధర రక్షాకవచం.
వారాహి అమ్మవారికి మేమైతే హారతి ఇచ్చాక అమ్మవారికి నిమ్మకాయతో అయితే దిష్టి అయితే తీసేసామండి. తర్వాత కొబ్బరికాయతో దిష్టి అయితే తీసేసామన్నమాట.
వరాహరూపం దైవవరీష్టం వరాహరూపం దైవవరీష్టం वरस्मितवदनम् वज्रदन्तधर रक्षाकवचम्।